Welcome to Red T V, నేను మీ తేజ. సో హరిహర వీరమల్లు ఈరోజు హైదరాబాద్లో కూడా ప్రీమియర్ షోలకి పర్మిషన్ అయితే దొరికింది, బెనిఫిట్ షోలకు కూడా పర్మిషన్ దొరికింది. ఫ్యాన్స్ హంగామా అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇటు మైత్రి మూవీ మేకర్స్ సంబంధించిన థియేటర్స్ కావచ్చు, అటు విశ్వనాథ్ థియేటర్స్ కావచ్చు, మొత్తం కూడా ఫ్యాన్స్ బీభత్సమైన హంగామా చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ మనం మైత్రి మూవీ థియేటర్ దగ్గర అయితే ఉన్నాం. సో మీ అందరికీ బాగా తెలుసు, కళ్యాణ్ నాయుడు పవన్ కళ్యాణ్ గారికి వేరే అభిమాని. సో కాసేపు ఇతనితో మాట్లాడదాం, అసలు ఈ సినిమా గురించి ఏ ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చెప్పండి, ఏంటి మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి ఈ సినిమా పైన?
ఆల్రెడీ మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్గా సగం పోయినాం. ఇంకా బొమ్మ పడ్డదంటే ఇది జస్ట్ పార్ట్ వన్, ఇది దీనికే పోతారు మొత్తం అందరూ ఏడికాడికి. సో ఇంకా పార్ట్ టూ ఓజీ వచ్చింది అనుకోని వాటికైతే మొత్తం పోతారు. ఈ సినిమాకి అయితే చెప్తున్నాం కదా, ఈ సినిమాకి రికార్డులు బ్రేక్ అవుతాయి, లెక్కలు మాత్రం ఖచ్చితంగా తేలుస్తామన్న ఈ సినిమాకి హండ్రెడ్ పర్సెంట్ లెక్కలు తేలుతాయి.
తేల్చాల్సినవి ఏమన్నా ఉన్నాయా?
చాలా ఉన్నాయి లెక్కలు తేల్చాల్సిన చాలా ఉన్నాయి. చెప్తున్నాం కొంచెం లైట్గా పాజిటివ్ టాక్ ఇట్లా ఓకే సినిమా పర్లేదు అని వచ్చినా కూడా పండేస్తాం, ఒక్కొక్కరిని రోడ్ల మీద పండేస్తాం. రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకటే దేవుడు ఏంటో గుర్తు చేస్తాం ఒక్కొక్కడికి. అండ్ వీళ్ళు పీల్చే గాలిలో కూడా ఇరవై నాలుగో తారీఖున పవనిజమే ఉంటుంది, వేరేజం ఏమి ఉండదు, ఓన్లీ పవనిజం ఉంటుంది. పాత రోజులు అంటే ఏది, బద్రి, ఖుషి, తమ్ముడు, అలాంటి రోజులు అలాంటి రోజులు మళ్ళీ గుర్తుకు తెస్తాం ఈ సినిమాతోటి. ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ ఒక్కొక్కడికి ప్యాంట్లు తడిచిపోయి ఎవడికాడు అకౌంట్లు అన్నీ మూసుకుంటున్నారు ఎక్సుల్లో అట్లలో ఇట్లో. ఒకసారి బాబు ల్యాండ్ అయింది అనుకో అపోజిషన్కి బ్యాండే, ఇంకేది ఉండదు, ఇంకా పోతారు ఎక్కడికక్కడ పోతారు.
అలాగే ఒక పక్క సోషల్ మీడియా వేదిక కావచ్చు, కొంతమంది బాయ్కాట్ హరిహర వీరమల్లు అంటూ కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు కదా, పోస్టులు కూడా పెడతా ఉన్నారు.
అవునవునవును, ఇప్పుడు బైకాట్ చేస్తా అన్నారు కదా, ఈ సినిమాని బైకాట్ చేస్తా అన్నంత ఎర్రిపప్ప ఎవడు లేడు. ఇది ఒక చారిత్ర, అది అంటారు కదా, ఒక ఇది మన చరిత్ర సినిమా ఇది.
మన చరిత్ర
ఇది కమర్షియల్ సినిమా కాదు పవన్ కళ్యాణ్ గారిది, ఇది ఒక మన చరిత్ర సినిమా. ఈ సినిమా మన కోసం ఇది. అప్పుడు ఔరంగజేబు ఉన్నప్పుడు మన హిందువుల మీద ఎలాంటి దాడులు జరిగినాయి, ఎలాంటిది ఏం జరిగింది, దాన్ని కథారూపంలో తీసుకొచ్చి మనకు చూపించాలనుకుంటున్నారు. దీన్ని కూడా బైకాట్ చేస్తానారంటే వీళ్ళంత ఎర్రిపప్పలు ఏం లేరు. ఇగో అన్న, బైకాట్ చేయనీకి అక్కడ కళ్యాణ్ బాబు వేరే హీరో కాదు, కళ్యాణ్ బాబు రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు అనే పదం గుర్తుకు తెస్తాం మేము.
Deputy సీఎం
ఈ ఆల్రెడీ రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే దేవుడు, ఎవడో లేడు, రాడు కూడా. బాబు అంటే బాబే, కళ్యాణ్ బాబే.
Kalyan Babu కాదన్నా, ఫస్ట్ ఈ సినిమాకి ఇంత నెగిటివ్ నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు కదా, ఈ రో టూ డేస్ టికెట్స్ ఓపెన్ కాకముందు వరకు ఎంత నెగిటివిటీ స్ప్రెడ్ చేశారు, ఎంతమంది బాయ్కాట్ చేస్తున్నారు. ఇప్పుడు టికెట్లు ఓపెన్ అయినాక ఎవడైతే బాయ్కాట్ చేస్తున్నాడో ఫస్ట్ టికెట్ వాడిదే తెగింది. ఇక దీన్ని బట్టి మీకే చెప్తా, చాలామంది చెప్తారు ఆ సోషల్ సైట్స్లో ఏముందన్న, ఒక ఒక పోస్ట్ పెట్టేయాలి, పక్కా జరగాలి. కానీ లాస్ట్కి సినిమా చూడడానికి ఎవడైతే ఫస్ట్ బాయ్కాట్ చేస్తా అని చెప్పి అన్నాడో వాడే వచ్చి టికెట్ ఫస్ట్ టికెట్ వాడిదే తగ్గుద్ది, వాడే థియేటర్ ఫస్ట్ ఫస్ట్ విజిల్ కొడతాడన్న.
ఇదిగో డబ్బులు చేసుకుని నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం, ఒక సినిమా బాగుంటే అందరూ బాగుంటారు. అలాంటి సినిమాని బాయ్కాట్, పర్సనల్ కారణాల వల్ల బాయ్కాట్ చేయడం అనేది చాలా తప్పు.
రైట్,
అండ్ మోర్ ఓవర్ ఒక పవన్ కళ్యాణ్ సినిమా నిలబడితే చాలా కుటుంబాలకి, చాలా ఇండస్ట్రీ కూడా చాలా మంచిది, ఒక మంచి శకునం అనేది.
ఓకే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడతా, మీతో మాట్లాడతా.
అలాంటి పవన్ కళ్యాణ్.
బ్రదర్ చెప్పండి, ఈరోజు వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళు కూడా ఈరోజు ఎక్స్ అకౌంట్లో కొన్ని పోస్టులు పెడతా ఉన్నారు. హరిహర వీరమల్లు సినిమా, పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఈ సినిమా బాగా ఆడాలి, మంచి కలెక్షన్స్ రావాలి అంటూ కూడా చాలామంది కూడా మంచి పాజిటివ్గానే పెడతా ఉన్నారు. దీనిపైన మీ రియాక్షన్ ఏంటి? మీ అభిమానులు దీనిపైన ఎట్లా దీన్ని తీసుకుంటారు?
ముందుగా అయితే సంతోషం అన్న, వాళ్ళ దగ్గర నుంచి కూడా పాజిటివ్ వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నా. కానీ ఇదంతా గేమ్, ఇది కుట్ర, ఇదంతా ఇది వాళ్ళకి మేము లొంగిపోము. కళ్యాణ్ బాబు సినిమా వాళ్ళు ప్రమోషన్ చేసినంత మాత్రాన కళ్యాణ్ బాబు సినిమా ఎవడొచ్చి చూశాడు? కళ్యాణ్ బాబు రేంజ్ వేరు, కళ్యాణ్ బాబు సినిమా బరాబర్ ఆడుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మాకు అన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు వద్దు, మా ప్రొడ్యూసర్లు నాశనం అవ్వకపోతే చాలు, కొంచెం వచ్చిన లాభాలు చాలు. మేము ఇగో మాకు వెయ్యి కోట్లు కావాలి, రెండు వేల కోట్లు కావాలి, పద్దెనిమిది వందల కోట్లు కావాలి, వాడితో గొడవ పడాలి, వీడితో గొడవ పడాలి, మాకు ఇవేమొద్దు భయ్. మూడు వందలు రాని, రెండు వందలు రాని, మా ఏఎం రత్నం మా హీరో మా తాత లాస్ అవ్వకపోతే చాలు అంతే. ఆయన కోసమైనా మేము పదిసార్లు చూస్తాం సినిమా, ఆయన కోసమైనా కూడా. ఇప్పుడు ఇప్పటివరకు ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి కోసం. ఇందులో మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మేము సినిమా ఇన్నిసార్లు చూసేది ఎందుకంటే ఏఎం రత్నం తాత కోసం. ఎందుకంటే ఒక మంచి సినిమా తీసుకొస్తున్నాడు, ఒక చరిత్ర సినిమా తీసుకొస్తున్నాడు, అది కూడా మా నాయకుడు మా దేవుడితో తీసి తీసుకొస్తున్నాడు. సో మేము గర్వపడుతున్నాం. మేము బైకాట్ చేసేటోళ్ళకి ఒకటే చెప్తున్నాం, అయినా వీళ్ళేందన్నా మీకేమైనా దమ్ముంటే సరే ఈవెంట్లలో రాజకీయాలు మాట్లాడుతున్నారు. మొన్న ఎవరో రఘురామ్ రాజు గారు మాట్లాడిర్రు, కందుల దుర్గేష్ గారు మాట్లాడిర్రు. దమ్ముంటే వాళ్ళ మీద మాట్లాడండి, సినిమాల మీద మీ ప్రతాపం ఏంట్రా? ప్రతి సినిమాని బైకాట్ చేస్తారు వీళ్ళు. అరే అసలు మీరు రాజకీయంలో, అరే మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచేది ఎందుకు? ప్రజల సమస్యల కోసమా? మీరు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజల సమస్యల కోసం వస్తున్నారా, లేకపోతే కక్ష సాధింపుల కోసం బైకాట్లు చేయడానికి? ఇలా ఇలా సోషల్ మీడియా ఉందెందుకు? సినిమాలు బైకాట్ చేసుకుంటూ కూర్చోడానికా? ఉంటే బైకాట్ చేయమని చెప్పు, సినిమా ఆపమని చెప్పని వీడు మొగోడైతే అన్న. ఎందుకన్నా సోషల్ మీడియాలో నాలుగు పోస్టులు పెట్టామా?
అప్పుడు కూడా భీమ్లా నాయక్కి ఇదే రకంగా కూడా ప్రచారం జరిగింది కదా, అంటే ఇబ్బంది పెట్టారు. అప్పుడు కూడా ఇబ్బంది పడిన విషయం కూడా కళ్యాణ్ గారు మాట్లాడారు.
కళ్యాణ్ బాబు అంటేనే కళ్యాణ్ బాబు అంటేనే భయం వీళ్ళకి. కళ్యాణ్ బాబు సినిమా వస్తుంటేనే వీళ్ళకి ఇంకా తడిసిపోతాయి. అది ఇప్పుడు కూడా నాకు అదే అర్థం కావట్లేదు. ఓడి అమ్మ, ఆయన రా అధికారంలో ఉన్నాడు, వాళ్ళ ఆయన సినిమా రిలీజ్ అవుతుంది, వీళ్ళ నొప్పేందో నాకు అర్థం కావట్లేదు. కావాలని చెప్పి అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్కి, పవన్ అన్న ఫ్యాన్స్కి ఈ లంజోడుకులు లొల్లి పెడుతున్నారు కావాలనే. అన్న బన్నీ అన్న ఫ్యాన్స్
కానీ ఇటు బన్నీ ఫ్యాన్స్ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫుల్ సపోర్ట్ ఉంది, అటు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా బన్నీ ఫ్యాన్స్కి ఫుల్ సపోర్ట్ ఉంది.
సపోర్ట్ అన్నా. ఈ సోషల్ మీడియాలో నెగిటివిటీ పెట్టేటోళ్ళు ఎవరు తెలుసా? అందరూ
పేమెంట్ బ్యాచ్లు
మేమంతా ఒకటే. ఇగో నేను చెప్తున్నా కదా, మెగా ఫ్యామిలీ. మొన్న కూడా ఆయన ఆల్రెడీ ఒక ఈవెంట్లో మాట్లాడిండు, చిరంజీవి గారు మేనల్లుడైనా తమ్ముడైనా కొడుకైనా మేమంతా ఒకటే అన్న.
మేనల్లుడు.
ఎవరన్నా చెప్పని ఇదంతా ఏంటి సింపతి. ఎలాగంటే గొడవ పెట్టాలి ఫ్యామిలీ ఫ్యామిలీ మధ్యన. అరే ఈరోజు వాడికి దగ్గు వస్తే చాలు అల్లు అర్జున్ వస్తాడు, ఈయనకి దగ్గు వస్తే పవన్ కళ్యాణ్ వస్తాడు, వాళ్ళు వాళ్ళు ఒకటే అన్న. మనం ఇదంతా ఏంటంటే పేటిఎం బ్యాచ్, ఒక పోస్ట్ పెడితే ఐదు రూపాయలు పడితే వాళ్ళ అకౌంట్లో. ఆయన ఒకటన్నా, ప్రతిపక్షం లేని వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు, మాట్లాడితే మన టైం బొక్క. దమ్ముంటే ఈ సినిమాల మీద పెట్టే ధ్యాస, మా పవన్ కళ్యాణ్ మీద పెట్టే ధ్యాస ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పెట్టమని చెప్పండి. ఈ నాలుగు ఏళ్ళలో ఇంకెంత ఉంది ఇది పెడితే కొత్త గొప్ప పదకొండు కాస్త పదిహేను అన్న అవుతాయి, లేకపోయిందనుకో పదకొండు నుంచి ఒకటి పడిపోతారు. ఇది ఇది మాత్రం పక్కా ఇది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ ధ్యాస, వీళ్ళ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు వైసీపీ సోషల్ మీడియా. ఆ సినిమా మొన్న పాపం లైలా ఆ విశ్వ ఆడెవడో మాట్లాడితే చేయండి, వాడిని అడగండి విశ్వక్సేన్ ఏం చేసిండన్న, పాప ఆడు ఎంత కష్టపడి సినిమా తీసిండు, బైకాట్ అంట. చిన్న సినిమాలు కూడా బైకాట్ చేస్తున్నారంటే మీ అంత ఎర్రి దాన్ని ఏమంటారు అంటారు, దాన్ని పిల్ల పిల్ల ఆటలు. ఒక రాష్ట్రానికి సీఎం అయి ఉండి, ఒక మాజీ సీఎం, ఒక ఒక ఐదు సంవత్సరాలు నువ్వు సీఎంగా ఉండి ఒక ఒక పేరు ఉన్నగల వ్యక్తి ఇలాంటివి చేపిస్తుంటే ఎట్లుంటుందన్న? సరే ఆయన చేస్తున్నా లేదో కానీ ఆయన కార్యకర్తలకైనా ఉండాలి కదా. అరే రెండు వేల తొమ్మిదిలో మనం గెలవాలరా, మన నాయకుడిని సీఎంగా చూసుకోవాలరా, అరే ప్రజల మీద ప్రజల సమస్యల మీద పోరాడదాం, మన నాయకు అసెంబ్లీకి వెళ్ళమని చెప్దాంరా, అసెంబ్లీకి వెళ్ళి పోరాటం చేయమని చెప్దాం, రోడ్డు మీదకి వచ్చి శవాలతో పోరాటం ఏందిరా బాయ్ అని చెప్పడం మానేసి ఆ సినిమా బైకాట్ చేస్తాం, ఈ సినిమా బైకాట్ చేస్తాం, బైకాట్ చేసి ఏం చేస్తారు వీళ్ళు? మాట్లాడు బ్రదర్.
బాయ్కా బాయ్కాట్ చేయడానికి ఆయన చేతిలో ఏముంది? ఇప్పుడు మొత్తం అంతా పవన్ అన్నదే కదా. బాయ్కాట్ చేసేంత పేరు చెప్పడం కాదు, చేసి చూపించండి ఏదైనా ఉంటే ప్లీజ్, అంతే. ఇప్పుడు మీ చేతిలో పవర్ లేదు, ఒక పవర్ లేదు, ఒక మీ మాటకి వాల్యూ లేదు, ఒక మా మీ మాట చెల్లదు. ఎక్కడ ఏం చేస్తారు బాయ్కాట్ అంటే ఏం చేస్తారు? జస్ట్ మీరు చేయగలిగేది ఒకే ఒక్క బాయ్కాట్, పోస్ట్లో మాత్రం బాయ్కాట్ చేస్తారు. ఇప్పుడు అది కూడా అర్థమైపోయింది వాళ్ళకి, ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కూడా అర్థమైపోయింది, అది కూడా చేయలేమని తెలిసి వెనక నుంచి వచ్చి మళ్ళీ సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు, అంతే. మీరు ఏం చేయలేరు.
మేము మేము ఒకటే చెప్తున్నామన్న, పవన్ కళ్యాణ్ గారు స్టేట్ పొలిటీషియన్ కాదు, ఇంటర్నేషనల్ పొలిటీషియన్, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆయన స్థాయి ఇలా ఉందనుకోకండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మొత్తం ఇంకా మీరు అజ్ఞాతంలో కాదు, ఎక్కడ పోతారో మాకే తెలుదు. మొన్న గేమ్ చేంజర్ ఈసారి ఎట్లుంటుందో తెలుసా, కొడితే కోలుకోవడానికి మీకు వందేళ్ళు పడుతుంది. కళ్యాణ్ బాబు కొడితే ఏ పొలిటికల్ కొడితే వందేళ్ళు పడుతుంది మీకు మళ్ళీ తిరిగి కోలుకోవడానికి. అట్లా కొడతాం. మీరు ఎంత ట్రోల్ చేయాలో ట్రోల్ చేసుకోండి, మేము ఈరోజు మౌనంగా ఉంటున్నామంటే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి మాటకి కట్టుబడి, అంతేగాని.
కాదు, ఒక నీ పర్సనల్ క్వశ్చన్ ఇది. కళ్యాణ్ నాయుడు ఎందుకు భీమవరం లాంటి ఆ ప్రాంతాన్ని వదిలి ఇక్కడికి వచ్చి ఇంకా ఇక్కడ హంగామా? అసలు పవన్ కళ్యాణ్ కల్ట్ ఫ్యానిజం అంతా కూడా అటు సైడే ఉంటుంది కదా మ్యాక్సిమం.
నేను పుట్టి పెరిగింది మొత్తం ఇక్కడ అన్న, హైదరాబాద్. నా మా అమ్మ మా నాన్నది భీమవరం ఏమో కానీ పుట్టి పెరిగింది ఇక్కడ, నేను చదువుకుంది ఇక్కడ, అన్నీ చేసింది ఇక్కడే. ఇప్పుడు చాలామంది ఇక్కడ ఉన్నారు, ఇక్కడ వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. బట్ ఏంటంటే